Hi friends, welcome to M L A Varanasi Surya. ఈ రాజేష్ గారిని ఎంత వీలైతే అంత తొందరగా మనము వదిలించుకోవాలి. అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ చేసి బయటకు తోసేయండి. ఎందుకంటే ఈ ఎదవ కన్ఫర్మ్గా టీడీపీకి జనసేనకి చిచ్చు పెట్టాలని చూస్తున్నాడు. ఆ విధంగానే టార్గెట్ చేసి వీడియోలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. కానీ దాంట్లో ఎటువంటి పసా లేకుండా ఎంతసేపు చంద్రబాబు గారిని లోకేష్ గారిని పొగుడుతూ భజన చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. మెల్లమెల్లగా జనసేన వైపు వస్తలేడు. వచ్చే ప్రాసెస్ కూడా ప్రిపేర్ అయ్యి ఉన్నాడు. సో అందువల్లే చెప్తున్నాను, లేట్ చేయకుండా వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ అనే ఆప్షన్ ఉంటుంది, రిపోర్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి నాకు మెసేజ్ చేయండి. ఇలాంటి గాలి ఎదవల్ని మనము ఎంటర్టైన్ చేయకూడదు. సో లేట్ చేయకుండా ఫాస్ట్గా ఈ పని చేయండి. దాంతోపాటు రే రాజేష్, నీకే చెప్తున్నాను, నీ అబ్బా నువ్వు నిజంగా దమ్ము ధైర్యం ఉండి నువ్వు ఒక అబ్బకు అమ్మకు పుట్టుంటే, ఇంత గలీజ్గా ఎవరు మాట్లాడరు, పుట్టుంటే రా డైరెక్ట్గా నాతో ఢీకోను, అంతే తప్ప లంగాగాడిలాగా లఫింగాడిలాగా ఆ వీడియోలు చేసుకుంటూ కూర్చోవడం కాదు. Take care. And జన సైనికులకి వీరమహిళలకి మరలా మరలా చెప్తున్నాను, ఇమ్మీడియట్ అన్సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని రిపోర్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసి నాకు మెసేజ్ చేయండి. లేట్ చేయొద్దు, లేట్ చేసే కొద్దీ వీడు పెట్టలేకపోతాడు. Take care and love you all. Me M L A Varanasi Surya. Thank you.